హాయ్, నేను doctor Ranga Santosh, practicing general physician at Yashoda Hospital, Malakpet. ఇవాళ thirty years or young young పేషెంట్స్లో కామన్గా షుగర్ కానీ, thyroid కానీ, కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ కానీ చూడడం ఫ్రీక్వెన్సీ పెరిగింది. మనము రొటీన్ health checkups చేయించుకోవడం చాలా ముఖ్యం. రొటీన్ health checkups అనగా ఒక basic thing first of all is pulse, B P, weight and body mass index check చేయించుకోవడం. దీని ద్వారా మనము బ్లడ్ ప్రెషర్ ఎలా ఉంది, మన బాడీ మాస్ ఇండెక్స్ ఎక్కువ ఉంది అంటే మనం ఒబెసిటీ రేంజ్లోకి వెళ్తున్నాము, దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఎలా ఏం చేయాలి అనేది ఆలోచిస్తాం. Coming to a detailed physical examination by a physician. So ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏమన్నా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వేరే ఏమన్నా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లంగ్ ప్రాబ్లం ఉందా అనేది బేసిక్గా తెలుస్తుంది. బ్లడ్ టెస్ట్లో కామన్గా సిబిపి, కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చేయాల్సింది ఉంటుంది. దానివల్ల మనకు హీమోగ్లోబిన్ పర్సంటేజ్ ఏమన్నా తక్కువ ఉందా, ఎస్పెషల్లీ ఫీమేల్స్లో, మెన్స్ట్రుయేటింగ్ ఫీమేల్స్లో హీమోగ్లోబిన్ తక్కువ ఉండడం వల్ల చాలా రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఈవెన్ హెయిర్ ఫాల్ ఉంటుంది, ఆయాసం రావడం ఉంటుంది. ఇవన్నీ ప్రివెన్షన్కి ఒక కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చేస్తే చాలా విషయాలు తెలుస్తాయి. Sugar, diabetes, H B A one C, F B S, P L B S అంటారు. అంటే షుగర్ తినకముందు, తిన్న తర్వాత and three months average sugar చేయడం వల్ల మనకు diabetes india లో కామన్ థర్టీ ఫార్టీస్లోనే ఇన్సిడెన్స్ పెరిగింది. సో అట్ థర్టీ ఇయర్స్ నుంచే మనము ఇయర్లీ వన్స్ షుగర్ టెస్ట్ చేయించుకోవడం అత్యంత ముఖ్యం. ఒబెసిటీ ఒబెసిటీ పెరగడం వల్ల ఈవెన్ కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ కూడా పెరుగుతున్నాయి. సో లిపిడ్ ప్రొఫైల్ చేసుకోవాలి. దాంట్లో టోటల్ కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ ఎంత ఉంది, ట్రైగ్లిజరైడ్ ఎంత ఉంది, హెచ్డిఎల్ ఎంత ఉంది, ఇవన్నీ చూసుకుంటూ దాని తగినగా కొలెస్ట్రాల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి మెడిసిన్ కానీ లేకపోతే డైటరీ మాడిఫికేషన్ చేసుకోవాలి. కిడ్నీ, క్రియాటినిన్ అండ్ ఎలక్ట్రోలైట్స్ ఒకసారి, దాంతోపాటు కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్. ఈ బేసిక్ టెస్ట్లో మనకు కిడ్నీ పనితనం తెలుస్తుంది. తర్వాత లివర్ ఫంక్షన్ టెస్ట్, బిలిరుబిన్ ఎంత ఉంది, ప్రోటీన్స్ ఎంత ఉన్నాయి అనేది తెలుస్తుంది. విత్ ఈ ఒబెసిటీ అండ్ కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ పెరగడం వల్ల ఈ ఫ్యాటీ లివర్ అనేది కూడా పెరుగుతుంది. సో లివర్ ఫంక్షన్ టెస్ట్ అత్యంత ముఖ్యమైనది. Thyroid, T S H, T three, T four especially ఆడవాళ్ళలో కామన్గా చూస్తూ ఉంటాము. More than fifty percent of thyroid cases fee ఆడవాళ్ళల్లో ఉంటాయి. సో thyroid వల్ల వచ్చే వెయిట్ గెయిన్, వెయిట్ లాస్ కానీ, హెయిర్ ఫాల్ కానీ, మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ కానీ, ఇవన్నీ thyroid once in one to two years చేసుకో ఉంటూ ఉండడం వల్ల దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ని మనం ప్రివెంట్ చేయగలిగిన వాళ్ళం అవుతాము.
Like, comment, and subscribe for more health updates.